హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి అమెరికాలోని ట్రంప్ ప్రభుత్వం ఒక ప్రతికూల నిర్ణయం తీసుకుంది. ఈ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులను చేర్చుకోవడానికి ఉన్నటువంటి అనుమతిని తాజాగా రద్దు చేసింది. ట్రంప్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయ ప్రభావం ప్రధానంగా భారతీయ విద్యార్థులపై పడనుంది.
వలసవాదాన్ని కీలక అంశంగా చేసుకుని కిందటేడాది ఎన్నికల ప్రచారం చేశారు డొనాల్డ్ ట్రంప్. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకున్న విదేశీయులను వలసదారులంటూ వారి సొంత దేశాలకు పంపడం మొదలెట్టింది. ఇందులో భాగంగా అనేక మంది ఇండో అమెరికన్లను విదేశాల వారీగా ప్రత్యేక విమానాల్లో భారతదేశానికి పంపించివేశారు. ఒక్క ఇండో అమెరికన్లనే కాదు, కొన్ని దశాబ్దాలుగా అగ్రరాజ్యంలో ఉంటున్న అనేక మంది ఆసియా దేశస్థులను సొంత దేశాలకు తరిమేసింది ట్రంప్ సర్కార్. తాజాగా అమెరికాలోని ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులపై ట్రంప్ సర్కార్ కన్నుపడింది. హార్వర్డ్ అమెరికాలో ఎంతో పేరున్న యూనివర్సిటీ. ఒక మాటలో చెప్పాలంటే హార్వర్డ్ యావత్ ప్రపంచంలోనే పేరు పొందిన యూనివర్సిటీ. హార్వర్డ్లో చదువుకోవడం తమ అదృష్టమని అక్కడి విద్యార్థులు భావిస్తుంటారు. అలాంటి వరల్డ్ ఫేమస్ హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులను చేర్చుకోవడానికి ఉన్న అనుమతులను తాజాగా ట్రంప్ సర్కార్ రద్దు చేసింది. అయితే హార్వర్డ్ యూనివర్సిటీలో ఇప్పటికే వందలాది మంది విదేశీ విద్యార్థులు అడ్మిషన్ పొందారు, అక్కడే చదువుకుంటున్నారు. వీరిలో భారతీయ విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయ ప్రభావం వీరిపై పడనుంది. దీంతో హార్వర్డ్లో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులందరూ అమెరికాలో మిగతా యూనివర్సిటీలకు తమ అడ్మిషన్లు బదిలీ చేయించుకోవాల్సి ఉంటుంది. లేదంటే అమెరికాలో ఉండేవారి చట్టబద్ధమైన హక్కు ప్రమాదంలో పడుతుంది. హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రస్తుతం అకాడమిక్ ఇయర్లో మొత్తం ఆరు వేల ఎనిమిది వందల మంది విదేశీ విద్యార్థులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. అంటే హార్వర్డ్ యూనివర్సిటీలోని మొత్తం విద్యార్థుల్లో వీరు ఇరవై ఏడు శాతం అన్నమాట. ఇక భారత్ నుంచి ఏడు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులున్నారు. వీరిలో ఎక్కువ మంది గ్రాడ్యుయేషన్ చేస్తున్న విద్యార్థులే. ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న తాజా డెసిషన్తో భారతీయ విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంలో పడనుంది.
అయితే ట్రంప్ నిర్ణయంపై న్యాయస్థానానికి వెళ్లాలని హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు భావిస్తున్నారు. కానీ కోర్టు నుంచి వీరికి ఊరట లభించకపోతే ఈ అకాడమిక్ ఇయర్కు వీరి అడ్మిషన్లన్నీ రద్దయినట్లే. ఇదిలా ఉంటే ట్రంప్ సర్కార్ నిర్ణయంపై హార్వర్డ్ యూనివర్సిటీ పాలకవర్గం మండిపడింది. చట్ట వ్యతిరేక నిర్ణయాన్ని అమెరికా ప్రభుత్వం తీసుకుందని ఘాటుగా విమర్శలు చేసింది. దీనిపై తదుపరి చర్యలకు తాము సిద్ధమవుతున్నట్లు హార్వర్డ్ యూనివర్సిటీ పాలకవర్గం వెల్లడించింది. ఇదిలా ఉంటే విదేశీ విద్యార్థులకు ప్రవేశాలు కల్పించడానికి సంబంధించి హార్వర్డ్ యూనివర్సిటీ పాలక వర్గానికి ఉన్న అనుమతులు రద్దు చేస్తూ Department of Homeland Security Secretary Kristi Noem ఒక లేఖ రాశారు. ఈ హోదాను పునరుద్ధరించేందుకు ఒక అవకాశం కల్పించారు. డెబ్బై రెండు గంటల్లో తమ ఆరు డిమాండ్లు అంగీకరించాలని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే ఇవన్నీ ఆచరణకు పనికిరాని డిమాండ్లనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.